దశాబ్దంన్నరగా పోరాటం చేసి దక్కించుకున్న లక్షల రూపాయల విలువ చేసే తమ ఇంటి స్థలాలను వైసీపీ నేతలు ఆక్రమించారని శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరానికి చెందిన ప్లంబర్ అసోసియేషన్ నాయకులు ఆవేదన వ్యక్తం చేశారు. లక్ష్మీ చెన్నకేశవపురం సర్వే నెంబర్ 650/2లోని అసోసియేషన్కు చెందిన 2 ఎకరాల స్థలంలో 64 సెంట్లు వైసీపీ నాయకులు కబ్జా చేశారని ఆరోపించారు. 2002లో ప్లంబింగ్ వృత్తిలోని 53 మందికి ఇంటి స్థలాన్ని మంజూరు చేసి అప్పట్లోనే పట్టాలిచ్చారని తెలిపారు. ఆ భూమి తమదంటూ కొందరు వ్యక్తులు అప్పట్లో కోర్టును ఆశ్రయించారని వివరించారు. 2022లో తమకు అనుకూలంగా తీర్పు వచ్చిందని, ఈ స్థలంలో ఇళ్లు కట్టుకోవాలనుకుంటే కొందరు వైసీపీ నాయకులు ఆక్రమించారని ఆవేదన వ్యక్తం చేశారు. తమకు న్యాయం చేయాలని ప్రభుత్వాన్ని కోరారు.
మాకు 2009లో పట్టాలు ఇచ్చినారు. మా ప్రత్యర్థులు మాదని భూమి అని వచ్చినారు. వాళ్ళు మేము ఫైట్ చేసుకుంటే ఇన్నేళ్ళు కాలం గడిచిపోయింది. ధర్మారం కోర్టు మాకు ఫేవర్గా వచ్చింది, పెనుగొండ మాకే ఫేవర్గా వచ్చింది, హైదరాబాద్ మాకే ఫేవర్గా వచ్చింది, అమరావతి మాకే ఫేవర్గా వచ్చింది. ఇవన్నీ వచ్చిన తర్వాత మళ్ళీ మాలో ఉండే వాళ్ళు కూడా దొంగ సర్టిఫికెట్లు పుట్టించుకొని మాది ఉండాది, మేము కూడా ప్లంబర్సే ఎలక్ట్రీషియన్లే అని కూడా వస్తున్నారు. ఇది పరిస్థితి సార్. మా హరుకులు ఎవరెవరో మాకు తెలుస్తుంది కదా, మా హరుకులు మాకు తెలుస్తుంది కదా, వాళ్ళు ఎవరో రమ్మనండి సార్.
గత 20 ఏళ్ళ నుంచి మేము ఈ ల్యాండ్ కాపాడుకుంటూ వస్తున్నాము. ఒక ఆఫీస్ పెట్టి దీనికి ల్యాండ్ కాపాడుకుంటూ మేము వస్తున్నాము. ఇక్కడ ఉన్న రాజకీయ నాయకులు అయితేనేమి, ఇంకా మా వార్డు కౌన్సిలర్ అయితేనేమి, మేడపూర్ వెంకటేష్ గారు అయితేనేమి దీన్ని చాలా కబ్జా చేయాలని చెప్పి ప్రయత్నం చేశాడు. డోలా రాజారెడ్డి అయితేనేమి ఆయన కూడా నాకు ఫోన్ చేసి ఒకప్పుడు బెదిరించాడు, మా ఆఫీసు స్థలాన్ని ఖాళీ చేయమని, అది నా ల్యాండ్ ఉంది మీరు చేస్తావా చేయమని చెప్పి నన్ను కూడా బెదిరించడం జరిగింది. ఇప్పుడున్న ఎమ్మెల్యే గారికి ఎటువంటి సంబంధం లేదు. 2010లో ఆయన కొంతమంది ప్లాట్లు పెట్టి అమ్ముడూపం జరిగింది. ఇప్పుడు మేము దాన్ని మేము సమస్య పరిష్కారం చేసుకోవాలా, ఉన్న ల్యాండ్ లేకపోవాలా, మీరు చెప్పండి.
ఇక్కడ వైసీపీ వాళ్ళు కబ్జా చేసుకున్నారు. కొంచెము క్రాస్ ఇట్లుండేది చక్కగా చేసుకొని వాళ్ళు సబ్ డివిజన్ చేసుకొని దాంట్లో కొన్ని పేపర్లు పుట్టించేసేసి మనకి అక్కడ స్థలం ఉంది, అది దారి చేసేసినారు. వాళ్ళు లబ్ధి పొందేదానికి, వాళ్ళు వ్యాపారం చేసుకునేదానికి మా స్థలము వాడుకున్నారు.
ఈ రాజా, సురేంద్ర, లతీఫ్ అనే వ్యక్తులు అసోసియేషన్లో వచ్చేసి మా సీనియర్లందరినీ తీసేసి వాళ్ళకి కావాల్సిన వ్యక్తికి ఎలక్ట్రీషియన్కి 2 లక్షలు, 3 లక్షలు, 9 లక్షల వరకు వ్యాపారం చేసుకుంటూ వైసీపీ వాళ్ళతో ఎలక్షన్ కోడ్ని అడ్డుపెట్టుకుని పునాదులు వేసినారు సార్. ప్లాట్లు అమ్ముకోవడం చేయడము ఇవంతా వైసీపీ నాయకులతో కలిసి కబ్జా చేసి కోర్టుకు పెట్టడమే బినామీల్ని పెట్టారు సార్. వీళ్ళు బినామీల్ని పెట్టారు. పూర్తిగా ఎలక్ట్రీషియన్స్ మాత్రం పక్కన పెట్టేశారు సార్. ఎలక్ట్రీషియన్స్ కాని వాళ్ళు వచ్చేసి దాదాపు వచ్చేసి ఒక 40-50 మంది పైగా ఉన్నారు సార్. దీంట్లో ఎలక్ట్రీషియన్స్ కేవలం 12 మంది, 13 మంది మాత్రమే ఉన్నారు. వాళ్ళు కూడా బాగా డబ్బు కలిగిన వాళ్ళు, ఒకరికి 7, 8, 9 వాళ్ళతో కలిసి కబ్జా చేసినారు సార్ మొత్తం అంతాను.